ఏ ఒక్కరికన్నా వచ్చినాయా? ఇప్పుడు ఎన్ని నెలలు అయింది? 26 నెలలు అయింది. 26 నెలలు అంటే ఒక్కొక్క అక్కకు చెల్లెకు CONGRESS వాడు 65,000 రూపాయలు బాకీ పడ్డాడు. ఎవడన్నా CONGRESS వాడు మీ ఇంటికి వచ్చి ఓటు అడిగితే బిడ్డ 65,000 తేరా ఫస్ట్ అని చెప్పు, అది తెచ్చినాక ఓటు అడగాలి. ఏ ముఖం పెట్టుకొని అడుగుతాడు వాడు? 65,000 కొట్టినావు, అవ్వతాతల పింఛన్ ఎగ్గొట్టినావు, KCR కిట్టు బంద్ చేసినావు, బతుకమ్మ చీరలు బంద్ పెట్టినావు, చేప పిల్లలు బంద్ పెట్టినావు, గొర్రె పిల్లలు బంద్ పెట్టినావు, రంజాన్ తోఫా బంద్ పెట్టినావు, అన్ని కటింగ్ పెట్టుడే తప్ప నువ్వు కొత్తగా ఇచ్చిందేముంది? KCR పథకాలకు కటింగ్ పెట్టుడు, KCR కట్టిన బిల్డింగ్లకు రిబ్బన్లు కత్తిరించుడు. కొత్తగా కట్టింది లేదు, కొత్తగా చేసింది లేదు. ఆ రైతు బంధు 2 సార్లు రైతు బంధు ఎగ్గొట్టిండు. ఇప్పుడు యాసంగి పంట ఇంకా ఫిబ్రవరి నెల వచ్చినా రైతు బంధు పైసలు పడతలేవు. పోయినసారి యాసంగి బోనస్ ఎగ్గొట్టిండు, ఈ యాసంగిలో కూడా వడ్లకు ఇంకా బోనస్ రాలే. బోనస్ ఎగ్గొడతాడు, రైతు బంధు ఎగ్గొడతాడు, రుణమాఫీ సగం మందికి కావు, అన్ని జూటా మాటలు. అరే నోరిప్పితే అబద్ధాలే మాట్లాడతాడు, నోరిప్పితే బూతులే మాట్లాడతాడు. టీవీ చూడబుద్ధి అవుతుందా? ఆ బూతులే ఈయనకు బిరుదు ఇయ్యాలి, బూతుల పిత. బూతులకి ఎవరు డాక్టరేట్ ఇవ్వాలి. ఇది మొన్నేదో హార్వర్డ్ పోయి చదివచ్చిండు. నువ్వు హార్వర్డ్ పోయి చదివినా, నువ్వు అంతరిక్షం పోయినా నీ బతుకు కుక్కతోక వంకర. నువ్వు మారవు, నువ్వు నోరిప్పితే బూతులే మాట్లాడతావు. ముఖ్యమంత్రి అంటాడు బూతులు మాట్లాడతాడా, పని చేస్తాడా? ముఖ్యమంత్రి అంటాడు నీళ్ళు ఎట్లా, ఇప్పుడు KCR ఉండే మీకు మంచినీళ్ళు ఎట్లా తేవాలనో తనలాడిండు. మీకు కాలువ నీళ్లు తెచ్చి, కాళేశ్వరం నీళ్లు తెచ్చి మీ పొలాలకు, మన చెరువుకు, మన చెరువుల కాళేశ్వరం నీళ్లు కలపలేదా? ఇప్పుడు కాలం కాకపోయినా మన చెరువు ఎప్పుడు నిండా నీళ్లు ఉంటున్నాయా లేవా? రైలు తెచ్చిండా లేదా? రోడ్లు వేసిండా లేదా? దవాఖాన కట్టిండా లేదా? స్కూళ్ళు కట్టిండా లేదా? మీకు 2000 పెన్షన్ ఇచ్చిండా లేదా? కళ్యాణ లక్ష్మి ఇచ్చిండా లేదా? ఓ గీ పని చేయాలి ముఖ్యమంత్రి అంటాడు. రేవంత్ రెడ్డి అంటే శయ్య శాతగాక బూతులు మాట్లాడతారు వాడు. ఇక పబ్లిక్ ఫుట్బాల్ ఆడతారు వాడిని 4 రోజులు అయితే. 4 రోజులు అయితే पूरे पब्लिक मिलके उसको साथ फुटबॉल खेलता है। अब हमारे भाई साहब बोले अभी, अरे मैं पूछ रहा हूँ गजवेल में 2.5 साल हो गए CONGRESS का हुकूमत आके, 2 पैसा का काम हुआ मुसलमानों को? कुछ 1 रुपया का काम गजवेल में हमारे भाइयों को, बहनों को, बच्चों को, तंजीम को, मस्जिद को, ईदगाह को 1 पैसा का काम हुआ बहन? फिर क्यों डालना CONGRESS को वोट? खाली आके अपने को भड़काते लोग, लेकिन आप भूलना नहीं, पैसे देते, साड़ी देते, सलाम करते, लेकिन आप हाँ चिकन बेचते, दारू बेचते और भी बेचते, लेकिन उसमें जाना नहीं। अपने को पीने का पानी कौन दिया?
अपने दरगाह के पास, मस्जिद के पास इतना अच्छा शटर डाल के, मस्जिद को अच्छा करके, कब्रिस्तान को अच्छा करके, शादी खाना बना के इतना अच्छा आपके लिए हम सेवा करें। आप हमारे साथ साथ दीजिए, हम और ताकत लगा के आपका सेवा करेंगे। అయితే ఈడ మధ్యలో ఒక బీజేపీ ఆయన వచ్చింది. ఇక మొన్నటిదాకా మన దాంట్లో ఉండే, అన్ని తప్పుడు పనులు చేస్తే ఎలగొట్టాం. ఆయన కూడా చోటు అడుగుతాడు, బీజేపీలతో ఏమైనా పని అవుతుందా? ఏమైతే చెప్పు నాకు. వాళ్ళకి ఎవరు ఉన్నారు ఈ TELANGANAలో? వాళ్ళు గెలిచేది ఉందా? వాళ్ళతో పని అయ్యేది ఉందా? ఇలా KCR ఉంటే ఎంత మంచి రామాలయం కట్టించిండు అమ్మ గజ్వేల్, ఎంత మంచి శివాలయం కట్టించిండు KCR, ఎంత మంచిగా పాండవుల చెరువు మీద శివుని విగ్రహం పెట్టిండు. అరే శ్మశాన వాటిక మీరు పోతారు కదా, వెనకట శ్మశాన వాటిక ఎట్లుంది, ఇప్పుడు గజ్వేల శ్మశాన వాటిక మంచిగా రథం పెట్టి మంచిగా శ్మశాన వాటిక వైకుంఠధామం కట్టియలేదా KCR? మనం నడవకుండా తిప్పలైతుందని 2 రథాలు కొన్నాడు. ఎంత పార్కు లెక్క వైకుంఠధామం, ఎస్సీలు బీసీలు పేదోళ్ళ కోసం వైకుంఠధామం కట్టలేదా KCR? వెనకట ఎట్లుంటుండే వాసన అలా పోతే, ఇప్పుడు అట్లున్నదా? ఆ రకంగా KCR గారు గుళ్ళు కట్టిండు, గోపురాలు కట్టిండు, వైకుంఠధామం కట్టిండు, బడులు కట్టిండు, కాలేజీలు కట్టిండు, భవనాలు కట్టిండు, అన్ని చేసిండు. మరి బీజేపీ వాళ్ళు ఏం చేసిండ్రు?